కొన్ని రెసిపీస్ చూస్తూ ఉంటాము, చేయాలా వద్దా అని ఆలోచిస్తాం కదా. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న దుబాయ్ రెసిపీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారైనా టేస్ట్ చేయాలని చేస్తే మళ్ళీ చేయాలనిపించేలాగా ఉంది ఈ రెసిపీ. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ముందైతే పాలు ఒక కప్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని కలిపేశాను. పూర్తిగా లమ్స్ ఏమీ లేకుండా చూసుకొని స్టవ్ మీద పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపేటప్పుడు చిక్కబడుతుంది. ఈ పాలకి సరిపడగా పంచదార వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ తీపి వేసుకోకూడదు, దీనిలో ఫ్లేవర్స్ అనేవి తెలియవు అనమాట. స్టవ్ని సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ లోపు చీజ్ షీట్ తీసుకున్నాను. మీ దగ్గర మోజరెల్లా చీజ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. పూర్తిగా ఒక షీట్ వేసేసుకుంటే సరిపోద్ది. దీనిలో ఫ్లేవర్ కోసం మీకు కావాలంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఈ చీజ్ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా మెల్ట్ అయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకటి నెక్స్ట్ ఇవే ముఖ్యమైనవి kunafaకి వేమిసెల్లి. ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతాయి kunafaకి సంబంధించినవి. చూడండి, సన్నగా ఉంటాయి పుల్లలాగా. మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా ఆ సేమియా కాకుండా ఇవి చాలా సన్నగా ఉంటాయి. మేము విడిగా తీసుకున్నాము. మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ తీసుకున్నాము. ఇవి పొడవుగా ఉంటాయి కదా, ఈ విధంగా చేత్తో నొక్కేసుకున్నట్లయితే చిన్న చిన్న పుల్లలాగా అయిపోతాయి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వీటికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మెల్టెడ్ ఫామ్లో ఉంటే ఇంకా ఈజీగా కలిసిపోతుంది, కానీ నేను కొంచెం గట్టిదే వేసాను కదా, కొంచెం టైం పట్టింది. నెక్స్ట్ వీటిని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో వేసేసుకోవాలి డైరెక్ట్గా. ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని లైట్గా పై పైన ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక చోట ఉంచేస్తే మాడిపోతాయి. అలా కాకుండా మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటి కలరే మామూలుగానే గోల్డెన్ కలర్లో ఉంటాయి కదా, కొంచెం లైట్గా ఫ్రై అయినాయి అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది వేడికి. ఇదే గిన్నెలో ఉంచేస్తే అడుగు మాడిపోతాయి, ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకుని ఒక కప్పు వాటరు, ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదార వేసుకుని గులాబ్ జామ్కి పాకం పట్టుకుంటాం కదా, ఆ విధంగా చేసుకోవాలి. యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఫైనల్గా పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ సెట్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుని దీని మీద సగం వరకు వేసుకుని ఒత్తుకోవాలి. సమానంగా రౌండ్గా చేసుకోవాలి. ముందే రెడీ చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా మిల్క్ క్రీము, ఈ క్రీమ్ మొత్తం వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ వేడి చేశాను, వేడి మీదే వేసుకోవాలి. చీజ్ అది మళ్ళీ కరుగుతుంది అనమాట. ఇంకో సగం పైనుంచి స్ప్రెడ్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ వైట్ క్రీమ్ అస్సలు కనిపించకుండా మొత్తం కవర్ చేసుకుంటూ వచ్చి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా షుగర్ సిరప్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తినే ముందు మాత్రమే వేసుకోవాలి, లేదు అంటే వెమిసెల్లి అంతా మెత్తబడిపోతాయి. అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది, మళ్ళీ చేసుకోవాల్సింది. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.